రెండు వేల ఇరవై ఐదు ఆఖరి రోజు ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. మనకి ప్రజాసేవకు, ఉద్యోగులకు, పాత్రికేయులకు తదితర అన్ని వర్గాలకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూర్చే ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వ నిర్ణయాల మేరకు అన్ని కూడా అమలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రకృతి కూడా సహకరిస్తుంది. మొన్న కన్నెర చేసిందని అనుకున్నాం, కానీ ఆ తుఫాను అలాగలా బలహీనపడడం రైతన్నకు ఒక రకంగా మేలు చేసింది. ప్రకృతి కూడా సహకరించాలి. ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో అందరూ కూడా ఆనందంగా ఉండాలని రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు, నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి YNC యాజమాన్యానికి, వారి పాత్రికేయులందరూ కూడా ఆయురారోగ్యంగా ఉండాలని, ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని, అందులో మనం ఉండాలని కోరుతూ, నా పేరు త్రినాథరావు, తహసీల్దార్ తాళ్ళరేవుగా పనిచేస్తున్నాను. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.